Hi hello good morning అండి. ఈరోజు వచ్చండి చికెన్ రోస్ట్ అండి. చికెన్ అనేది బాగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఆనియన్స్ అనేవి రెండు తీసేసుకున్నాం. గరం మసాలా అలాగే చికెన్ మసాలా అండి. ముందుగా పాన్ అనేది పెట్టేసుకున్నామండి. పాన్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది వేసేసుకుందాము. చూసారు కదండి, ఆయిల్ అనేది బాగా హీట్ అయింది కాబట్టి ఇప్పుడు అలాగే బిర్యానీ మసాలాలు ఆల్రెడీ మీకు తెలిసినాయి కదండి, మొత్తం అన్నీ వేసేసుకుందాము. అవి కొంచెం దోరగా ఫ్రై చేసుకుందాం. దోరగా అనేవి ఫ్రై అయిపోయినాయి కదండి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అనేవి వేసేసుకుందాం. చూసారు కదండి, ఆనియన్స్ అనేవి దోరగా ఫ్రై అయిపోయినాయి. అలాగే చికెన్ అనేది కడిగేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకున్నామండి. చికెన్ అనేది వేసేసుకున్న తర్వాత అండి ఒకసారి అటు ఇటు కలిపేసి మొత్తం మూత పెట్టి ఒక 15 మినిట్స్ అనేది మగ్గనిద్దాం. చూసారు కదండి, కర్రీ అనేది మనం వాటర్ పోయకుండానే చికెన్లో నుంచి వాటర్ అనేవి బాగా ఇదైనాయి అనమాట. వాటర్లోనే ఉడికిపోయింది. అలాగే ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకుందామండి. చూస్తారు కదండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని అలాగే ఇంకో 5 మినిట్స్ అనేది మగ్గనిద్దాం. చూస్తారు కదండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది కూడా ముక్కలు బాగా పట్టింది. అట్లాగే పచ్చిమిర్చి అనేవి కూడా వేసేసుకుందామండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనేది కూడా వేసేసుకోండి. మీ టేస్ట్కి ఎంత అయితే కావాలో అంత అనేది వేసేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ పసుపు అనేది వేసేసుకుందామండి. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసేసుకుందామండి. ఎందుకంటే మీరు ఎంత ఘాటు అయితే తినగలరో అంతవరకు వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకుందామండి. చికెన్ మసాలా కూడా ఒక స్పూన్ వేసేసుకుందామండి. చూసారు కదండి, మసాలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి అటు ఇటు మొత్తం కలిపేసుకుందాము. మూత పెట్టి ఒక 10 మినిట్స్ అనేది మళ్ళీ మగ్గనిద్దాము.
అది చెప్పలేకపోతున్నాం అసలు నానిగారికి.
చూసారు కదండి, రోస్ట్ అనేది బాగా ఫ్రై అయిపోయిందండి, భలే వచ్చింది.
అయిపోయింది రెడీ అయిపోయింది. ధనియాల పొడి వేసుకుని.
అలాగే లాస్ట్ టైం ఫైనల్లో ధనియాల పొడి అనేది ఒక టీ స్పూన్ వేసుకుందాం.
సూపర్ పండు, నా ప్రాణం బాగోపోయినా నా కోసం రోస్ట్ చేసావు, చికెన్ రోస్ట్ బా గ్రేట్,
అబ్బా! మరి నువ్వు అడిగితే చేయకుండా ఎట్లా ఉంటావు కొడుకు? చెప్పు.
Good boy.
Okay. ఒక తిప్పు తిప్పేసుకొని కొత్తిమీర వేసేసుకుందాం.
బాగా కుదిరింది, సూపర్ సూపర్గా వచ్చింది.
అయిపోయింది కదా! కొత్తిమీర కూడా వేసుకుని కట్టేద్దాం.
నేను ఎలా అయితే కోరుకున్నానో అలా వచ్చింది.
వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయమను. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి అని చెప్పు. ఎక్సలెంట్గా వచ్చింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని కట్టేద్దాం. ఓకే.
ఫైనల్ టచ్ అప్ ఫైనల్గా అండి కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా చూసారు కదండి, రోస్ట్ అనేది చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకున్నాము. చాలామంది అంటే చాలా రకాలు వేసి రోస్ట్ అనేది చేస్తారు, కానీ సింపుల్గా అండి బ్యాచిలర్స్ కూడా వెరీ వెరీ
సింపుల్గా చేసుకున్నది.
అంటే ఎంత బాగా చేసుకోవచ్చు అంటే అంత సింపుల్గా అనమాట చేసేసుకోవచ్చు.
ఇంకా పొయ్యి ఆఫ్ చేసేద్దాం.
స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను.
Okay okay okay.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ ఆన్లో పెట్టుకోండి.
మొహం చూసావా?
<laughs>